తిరగ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియ ఘనంగా కొనసాగింది. ప్రధాన పార్టీలు సహా సుమారు నూట నలభై మంది అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. మొత్తం రెండు వందలకు పైగా నామినేషన్లు నమోదు కావడంతో ఉప ఎన్నిక రాజకీయంగా రసవత్తరంగా మారింది. ఉత్సాహభరితంగా సాగుతున్న ఈ ఎన్నికల్లో అభ్యర్థులు తమ అభ్యర్థిత్వం కోసం వివిధ వర్గాల సమర్థనను పొందేందుకు ప్రయత్నిస్తున్నారు.
పార్టీ ఓట్లు తెచ్చి పెడితే మంచి మెజార్టీతో జూబ్లీ సెలక్షన్ గెలుస్తారు. రైతులు, నిరుద్యోగులు, రెగ్యులర్ ఫార్మసిటీ అందరూ వేశారని చెప్తున్నారు. వేసుకునే అవకాశం ఉంది. ఏది ఏ కార్యక్రమం చేపట్టినా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర యొక్క అభివృద్ధి ఫలాలు ఆశించే విధంగానే కార్యక్రమాలు చేస్తా ఉంది. నిరుద్యోగులు నామినేషన్ చేస్తే మంచిదే, కానీ నిరుద్యోగులు కూడా ఆలోచించుకోవాలి. గత పదేళ్ల కాలంలో ఎన్ని ఉద్యోగాలు కేసీఆర్ ఇచ్చాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తర్వాత ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ వ్యత్యాసం ఎంత ఉందో ఆ తేడా ఒకసారి చేసుకుంటే అర్థమవుతుంది. కానీ ఫార్మాసిటీ కానీ వారి సమస్యలు ముఖ్యమంత్రి గారు వినున్నారు, వారి పర్యవేక్షణ సరైన నిర్ణయం వస్తుంది.
ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో అవకాశం ఇస్తారు. గత మూడు నెలలుగా జరుగుతున్న అభివృద్ధి కానీ, గత రెండు సంవత్సరాలుగా వచ్చినట్టు సంక్షేమ పథకాలు, సన్న బియ్యం కావచ్చు, వైట్ రేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలను ఆకర్షితులు చేస్తున్నాయి. అంటే ఒక్కొక్కటిగా ఆరు గ్యారెంటీలు కూడా నెరవేరుతాయి. ప్రజలకు ఆ నమ్మకం ఉంది.
ఈరోజు నామినేషన్ లాస్ట్ డే అయినందువల్ల.
రాజ